దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. రెండవ తేదీ ఆగస్టు మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు దేవుడు నీకు చెప్పబడుతున్న గొప్ప వాగ్దానం, మీరు దున్నబడి విత్తబడుదురు, మీరు దున్నబడి విత్తబడుదురు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం పూర్తి వచనము, నేను మీ పక్షముగా ఉన్నాను, నేను మీ తట్టు తిరుగుగా మీరు దున్నబడి విత్తబడుదురు. మూడు మాటలు ఇక్కడ చెప్పబడుతున్నాయి. ఒకటి, నేను మీ పక్షమున ఉన్నాను. రెండు, నేను మీ తట్టు తిరగగా మీరు ఒకటి దున్నబడతారు, రెండు విత్తబడతారు. కనుక ఇంగ్లీష్లో ఏ విధంగా ఉంది, వాళ్ళు రాసింది ఏంటంటే, I'm concerned for you, నేను మీకోసము విచారిస్తున్నాను, గొప్ప కార్యాలు చేయబోతున్నాను. ఇక I care about you, నేను మీకోసం జాగ్రత్త వహిస్తున్నాను, నేను మీ కొరకు శ్రద్ధ వహించాను. Behold I'm for you, నేను మీకే మీకే మీరు నా కొరకే. ఎంత మంచి మాటలు కదా. అంటే New Living Translation Ezekiel chapter thirty six verses nine ఏం చెప్పబడుతుంది? I care about you and I will pay attention to you. నేను మీ కొరకు శ్రద్ధ కలిగి మీ మీద నేను నా అటెన్షన్ అంటే ఫోకస్, ఆయన మన వైపు శ్రద్ధ కలిగి మన కోసం జాగ్రత్తగా. Your ground will be ploughed and your crops planted. అంటే నీకు ఇవ్వబడిన, అంటే ఎవరికి చెప్పుతున్నట్లు ఇక్కడ మనం చూడగలుగుతున్నాము. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము, వీళ్ళందరినీ కూడా దేవుడు చెరలోకి పంపించినప్పుడు ఆ బాబిలోనియన్ క్యాప్టివిటీ, బబులోనులో వారు చెరలో ఉన్నప్పుడు వారు ఏ విధముగా దేవుణ్ణి వెతికి మొర్ర పెట్టినప్పుడు ఇక్కడ ఏమని ప్రారంభించబడుతుందంటే, నరపుత్రుడా ఇశ్రాయేలు పర్వతములకు. కనుక ఇశ్రాయేలు పర్వతములకు దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నట్లు మనము చూస్తున్నాము? మీరు అన్యజనులు స్వాధీనపరుచుకున్నారు కదా, నిందలు పడ్డారు కదా, అపహాస్యమయ్యాడు కదా, మీరు మొత్తం పాడైపోయి ఉన్నారు కదా. కానీ దేవుడు చెప్తున్నది ఏంటో తెలుసా?
మీకు ఎక్కడెక్కడ అపహాస్యమైపోయారో, ఎక్కడెక్కడ దోపుడు సొమ్మైపోయారో ఆ యొక్క ప్రతి పర్వతములతోనూ కొండలతోనూ వాగులతోనూ లోయలతోనూ పాడైన స్థలములతోనూ నిర్జనమైన పట్టణములతోనూ దేవుడు చెప్పేదేంటో తెలుసా? మీరు సంతుష్ట హృదయులై, అంటే తృప్తి నొందిన వారై, మీరు ఏ విధముగా అన్యాయం అయిపోయారో కాబట్టి మరలా చెబుతున్నాడు ఏమని అంటే, అవమానము నొందారు కనుక, అన్యాయం అయిపోయారు కనుక, అపహాస్యం అయిపోయారు కనుక, దోపుడు సొమ్ము అయిపోయారు కనుక. కానీ ఈ కార్యము నేనే అంగీకరించాను సుమా. దేవుడు అంగీకరించకుండా ఏ కార్యము మన జీవితంలో జరగదు. రోషంతో కోపంతో మీరు ఎలాగవుతారు అని అన్నాను. కానీ ఎప్పుడైతే దేవుడు నీ స్థితిని చూసి నీవు దేవునికి ప్రియమైన వాడిగా అయిపోయావో, అన్యజనులు అవమానము నొందుదురు. ఎప్పుడైతే మిమ్మల్ని అన్యాయం చేశారో, ఏ అన్యజనుల చేతికి నిన్ను అప్పగించానో, ఇప్పుడు దేవుడు తిరిగి నీ పక్షమున ఉండి ఆయన చేస్తున్న కార్యాలు ఏమిటో చెప్పనా? ఇశ్రాయేలు పర్వతముల కాదు, ఇశ్రాయేలు ప్రజలకే చెప్తున్నాడు, నీ ల్యాండ్కే చెప్తున్నాడు, నీ చేతుల కష్టార్జితమునకే చెప్తున్నాడు. మీరు తిరిగి నా కొరకు ఫలములు ఫలిస్తారు. కారణము నేను మీ పక్షమున ఉన్నాను కాబట్టి మీ మీద మానవ జాతిని అనగా ఇశ్రాయేలు ప్రజలందరినీ నా పట్టణములకు నివాసులు వచ్చెదరు. పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును. మీ మీద మనుష్యులను పశువులను విస్తరింపచేసి అవి అభివృద్ధి చేసి పూర్వమున ఉన్న స్థితి కంటే మునుపటి కంటే రెండంతల మేలు, అధికమైన మేలు ఈరోజు దేవుడు నీకు చేయాలని ఇష్టపడుతున్నాడు. అంటే ఎండిపోయిన ఎడారిలాగా అయిపోయావా, బీడు బారిపోయిన భూమిలాగా అయిపోయావా, అరణ్యములాగా అయిపోయావా? అయితే దేవుడు ఒక నూతన క్రియ చేయబోతున్నాడు. కారణం ఏంటంటే, చాలాసార్లు మన జీవితంలో పరిస్థితులను బట్టి మనము మారిపోయే వారంగా ఉన్నాం, పరిస్థితులను బట్టి పిరికి వారమైపోయే వారంగా ఉన్నాం, పరిస్థితులను బట్టి మనము చతికిల పడిపోయే వారంగా ఉన్నాం. కానీ పరిస్థితుల కంటే ప్రతి స్థితికి చాలిన దేవుడని నీ జీవితంలో ఎక్కడ తగ్గాలో అది నేర్చుకున్నప్పుడు హెచ్చింపు కలుగుతుంది. ఎక్కడ ఆగాలో తెలిసేదే జూదం. అది వచ్చింది వచ్చినట్టు వస్తుంది, కానీ నువ్వు ఆపేయాలి సుమా. కనుక జీవితంలో తగ్గడము ఆగడము అనేది నువ్వు నేర్చుకున్నప్పుడు బహు ప్రాముఖ్యమైన మాటలు ఎన్నో ఉన్నాయి ఈ రోజుల్లో. నీ జీవితంలో నీకు ఒక లక్ష్యం ఉన్నప్పుడు, ఆ లక్ష్య సాధనలో నీ ప్రయాణము ప్రారంభించబడినప్పుడు ఆ ప్రయాణంలో అనేకమైనవి ఒడిదుడుకులు వస్తాయి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మీరు అగ్నిలో పడిచినా నేను మీతో ఉంటాను, మీరు జలములలో వెళ్ళినా నేను మీ పక్షంలో. అంటే అగ్నిలో నడవవు అని చెప్పట్లేదు, జలములు నీ మీద రావు అని చెప్పట్లేదు. నువ్వు వెళ్ళవలసి ఉంటుంది. నీవు వెళ్ళే ప్రతి మార్గములో ఆయన నీకు తోడుగా ఉంటాను అని. కారణం ఏంటంటే ఇక్కడ మనం చూస్తుంటే యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, మీ తలంపుల వంటివి నా తలంపులు కాదు కనుక ఆకాశము ఏ విధముగా ఉన్నతముగా ఉందో మీ పక్షాన నేను ఉన్నాను కనుక ఆకాశము నుండి వర్షము హిమము. అంటే ఎందుకు దేవుడు చెప్తున్నాడు? ఆ యొక్క ఏ నేల అయితే ఏది కలిసిరాని కాలంలో నీవు కాలు జారిపోతున్న స్థితిలో ఇక నా స్థితి అయిపోయింది అనుకుంటున్నప్పుడు, అంటే ఏ విధముగా విత్తువానికి విత్తనము, భుజించువానికి ఆహారము ఇవ్వాలని దేవునికి తెలుసు కనుక ఆయన నోటి మాట కోసము నువ్వు కనిపెట్టి ఉండాలి. ఆయన కార్యము చేసే విధంగా నీవు ఎదురు చూడాలి. ఆయన సన్నిధిలో నువ్వు చతికిలపడాలి. చాలాసార్లు మరియా మార్త విషయంలో మనం అనుకుంటాం, ఆ మరియ కూర్చుని పోయింది, మరి మార్త పని చేయకపోతే ఎవరు వండి పెడతారు? అలా కాదు, యేసు క్రీస్తు ప్రభుల వారు వస్తున్నారని ముందుగా తెలుసు కనుక వారు ముందుగా సిద్ధపడి, అంటే మరియ చేయవలసింది చేసి కూర్చుంది. కానీ మార్త ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చెందాలని ప్రభువుకి దూరంగా ఉండి చేసేది, ప్రభువుకి దగ్గరగా ఉండి చేసేది. పైపెచ్చు నీతో కూర్చుని పోయిందే నాకు పంపవా? అలా కాదా, ఏ రోజునైతే దేవుని దగ్గర నీవు ఉండడానికి ప్రయత్నం చేస్తావో, దేవునితో ఉంటూ సమస్తము చక్కబెడతావో, అది దేవునికి ప్రేమైనదిగా ఉంటుంది. ఇక్కడ మనం చూసినప్పుడు దేవుడు లేకుండా మన బీడు భూములు అవుతాయి, మన యొక్క ఆ యొక్క ప్రదేశము ఎడారిగా ఉంటుంది. నీటి మడుగుల కోసం కంటే అవి ఎండ మావులు అవుతాయి. కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఇక్కడ నేను చెప్పాలనుకున్న భావం ఏంటంటే, మీరు సంతోషముగా వస్తారు, అయితే దుఃఖముతో విత్తువారు, కన్నీటితో విత్తువారు సంతోషగానము చేస్తూ పనలు కోసుకుని వస్తారు. కారణం ఏమిటి అంటే, దేవునికి దూరం చేసేది పాపము అనే కంటే, కొన్నిసార్లు నువ్వు పాపం చేశావు అని కూడా కాదు, కానీ కొన్నిసార్లు నిన్ను పరీక్షకి గురిపెట్టినప్పుడు దేవుడు నిన్ను ఆ బీడు భూముల గుండా నడిపిస్తున్నాడు అంటే అటువంటి స్థితిలో ఉన్న అనేక మంది కోసం నువ్వు ప్రార్థించాలని, అనేక మంది అన్యాయం అయిపోయిన వారి కోసము, వారు తినడానికి తిండి లేక తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథ బిడ్డలుగా ఉన్న వారి కోసము, అభాగ్యుల కోసము, కుష్ఠరోగులుగా ఉన్న వారి కోసము, పడిపోయిన వారి కోసము, అంటే ప్రభునందు ప్రియులరా, బీడు వారిపోయిన భూములు అంటే నశించిపోతున్న వారు అనేక మంది. అంటే ఈ రోజున మన జీవితంలో నిజంగా ఆస్తి పాస్తులైనా అంటే దేవునికి క్షణము చాలు నీకు ఇవ్వడానికి. కానీ నీ హృదయము అనే ధననిధి తెరిచినప్పుడు, ఏ విధముగా ఒక కొబ్బరి బొండం చూసినప్పుడు ఆ కొబ్బరి బొండం పైకి అంతా మరి పచ్చగా ఆ యొక్క ఆ యొక్క మరి కొబ్బరి అయ్యా దాన్ని అంటారు కదా, మరి దానితో ఉన్నప్పటికీ పీచుతోటి, ఆ తర్వాత లోపల పెంకు ఉన్నప్పటికీ పగలగొట్టాలి కదా. మరి నాలుగు మెట్లు లోపల ఉన్నట్టుగానే ఏ రోజునైతే నీ పైరూపము కాకుండా నీ లోపల ఉన్నదాన్ని బయటికి తీయాలి, సారాన్ని బయటికి తీయాలంటే దున్నబడుతారు కనుక ఆ దున్నుతున్నప్పుడు ఆ ఎండిపోయిన బీడువారిపోయిన భూములు అలా విత్తనం వేయం కదా, మొదట దాన్ని దున్నాలి కదా, తర్వాత దాన్ని నీళ్లు పట్టాలి కదా. అది మెత్తటి నేలగా అంటే రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెగా మార్చేది నీ విమోచకుడు సజీవుడని. ఇవన్నీ the planner of salvation, రక్షణ ప్రణాళిక అని, దేవుడు రక్షించడానికే తప్ప నిన్ను శిక్షించడానికి కాదని ఇక్కడ ఏమని చెప్తుంది, మీ ఎదుట పర్వతములు, మెట్టలు, సంగీత నాదము, అవి మ్యూజిక్ చేస్తాయి, చెట్లన్నీ చప్పట్లు కొడతాయి. ఇంకా చెప్తున్నాడు, అప్పటి వరకు ఉన్న ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు, దురద గొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు. కనుక మీకు అప్పటి వరకు అపకీర్తి పొందిన మీరు, అన్యాయం అయిపోయిన మీరు, అవమానం పొందిన మీరు యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచికగా. అంటే దేవుడు తిరిగిపోతాడండి. అక్కడ మనం చూసినప్పుడు కాలేబు యెహోషువలు దేవుడు మన పక్షమున వచ్చేశాడు. అక్కడ దావీదు చెప్తాడు, మన పక్షమున ఉన్నవాడు గొప్పవాడు. అక్కడ రాజులు రెండవ గ్రంథం ఆరో అధ్యాయంలో ఎలీషా చెప్తాడు, మన పక్షమున ఉన్నవాడు సైన్యములకు అధిపతి యెహోవా. ఎప్పుడైతే దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? కానీ అలాగని నువ్వు వెళ్ళిపోకూడదు కదా. అక్కడ మోషే చెప్తాడు, దేవుడు మన పక్షమున ఉన్నాడు, ఈ ఎర్ర సముద్రమును మీరు చూడొద్దు, ఐగుప్తీయుల్ని ఇక మీరు చూడరు. అంటే ఎర్ర సముద్రము రెండు పాయలు కావాలి కదా, అంటే నిన్ను వేరు చేయాలి కదా. దేవుడు నీ పక్షమున ఉన్నాడు అని నువ్వు ఎలా తెలుసుకోగలవు? అదే కదా నేర్పించేది. అంటే మొట్టమొదట ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. ఇక్కడ ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం అంతా ఏం చెప్పబడుతుంది? నూతన నిబంధన.
ఏం చెప్పబడుతుంది? మీరు నా కొండ సియా సియోను కొండ మీదకి ఉత్సాహధ్వని చేయుచు వస్తారు. నేను మీకు ఉపకారములను చేస్తాను కనుక మీకు ఇవ్వబోతున్న గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలకు పశువులకు పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వస్తారు. మీరు కృషింపక నీళ్లు పారుతాట వలె. కాబట్టి మీ దుఃఖమునకు ప్రతిగా సంతోషము, విచారమునకు ప్రతిగా ఆనందము. కాబట్టి మీరందరూ సంతోషిస్తారు అని, తృప్తి పొందుతారు అని దేవుని యొక్క వాగ్దానం. కారణం ఏంటంటే, యోవేలు గ్రంథం మనం చూసినప్పుడు అక్కడ పసరు పురుగులు, చీడ పురుగులు, మిడతలు మరి ఆ యొక్క సమస్తము తినివేస్తాయి కదా. అటువంటి తినివేసిన మీ పంటనంతా ఇక్కడ యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం అనేక సార్లు నేను మీకు బోధించాను. ఏడంతల ఆశీర్వాదం, దేశమా భయపడక సంతోషించి దేవుడు గొప్ప కార్యాలు చేశాడని స్తుతించినప్పుడు అక్కడ చెప్పబడుతున్న వాక్యము గడ్డి బీళ్ళలో పచ్చిక తిరిగి మొలుస్తుంది. కారణం ఏంటి నేర్చుకుందాం. చెట్లు ఫలిస్తాయి, అంజూరపు చెట్లు, ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలిస్తాయి. కాబట్టి మీ దేవుడు మీకు తొలకరి వర్షము, కడవరి వర్షము అనుగ్రహిస్తాడు. కాబట్టి కొట్లు తిరిగి ధాన్యముతో, కొత్త ద్రాక్షారసము, కొత్త తైలము గానుకలకు పైగా. కాబట్టి మీరు కడుపారా తిని మళ్ళా మీరు తిరిగి ఇది నా సొంత కార్యము అని అనకుండా, దేవుడు నన్ను ఈ నీచమైన స్థితి నుంచి ఘనమైన స్థితికి మార్చాడు, దేవుడు అన్యాయమైపోయిన నా స్థితిని గొప్ప న్యాయాధిపతిగా ఉండి నా దేవుడు నన్ను తిరిగి కట్టాడు అని అక్కడ చెప్పబడుతుంది. పంపిన గొంగలి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులు, మిడతలు, ఆ మొత్తం పంటని రెండంతలు ఏమేమి నువ్వు పోగొట్టుకున్నావో దేవుడు ఇచ్చే దేవుడుగా. కారణం ఏమిటంటే మనం ఇంకా చూసినప్పుడు హోషేయ గ్రంథం రెండు ఇరవై ఒకటి, నేను భూమి మనవి ఆలకిస్తాను, ఆకాశపు మనవి ఆలకిస్తాను. అందుకే బైబిల్ అంతా ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అంటే ఎత్తడి వంటి ఆకాశము, ఇనుము వంటి భూమి ఆయన నోటి మాటతో. కాబట్టి భూమి ధాన్య ద్రాక్షారసముల తైలముల మనవి ఆలపింపగా, ఎప్పుడైతే దేవుడి నోటి మాట చాలు, నీ చుట్టూ చీకటి ఉండొచ్చు కానీ నిన్ను వెలుగుతో నింపే దేవుడు. కనుక ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో పదమూడవ వచనం, రాబోవు దినములలో కోయువారు దున్నువారు వెంట, అంటే నీవు ఇలా చేసిన వెంటనే అలా పంట నీ చేతికి వస్తుంది. కాబట్టి విత్తనము చల్లువారి వెంటనే ద్రాక్ష పండ్ల త్రొక్కువారు అంటే అర్థం ఏంటంటే పర్వతముల నుండి. కనుక ప్రభువునందు ప్రియులరా, దేవుడి యొక్క కృప Divine favour. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. అంటే నడిచెళ్ళే కాలంలో కలిసి వచ్చే కాలం అంటే నీవు నడిచి వెళ్తుంటే ఎదురుగా నీకు నడిచి వచ్చేయాలి. అంటే ఇప్పుడు ఒక ఏనుగు కోసం చెప్పాలి అంటే చాలా మంచి కథ ఇది. ఏనుగు అదే విధంగా కుక్క, ఇద్దరికి ఒకసారి పెళ్ళైంది అంట. తీరా చూస్తే కుక్క గర్భవతి అయి ఏనుగా ఏనుగా నేను నెల తప్పాను, నువ్వు తప్పలేదంటే నేను తప్పాననిందంట. అయితే ఈ కుక్క టక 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 టకని పిల్లని కనేసింది. ఏనుగు ఇంకేమో లేదు, అదేంటి నీకు కడుపు వచ్చిందన్నా, నువ్వు ఎప్పుడో ఒకలాగా ఉన్నావా, అయిపోయింది. అలా కాలం గడిచింది. ఈలోపు నాలుగు ఈనెలు ఈనేసింది కుక్క, పిల్లల్ని కనేసింది, పది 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 పెట్టేసింది. కానీ ఏనుగు రాలా. సంవత్సరం పాటు గడిచింది. అప్పుడు ఏనుగు, చిన్న ఏనుగు పిల్ల, గొన్న ఏనుగు బయటకు వచ్చింది. దిగుతూనే అది నడవడం మొదలుపెట్టింది. అప్పుడు కుక్క అనిందంట, ఇదేంటి, నా బిడ్డలకి పాలిచ్చాను, నా బిడ్డలకి నేను పోషించాను, అవి నడిపించాను, నడక నేర్పించాను అని కుక్క అంటుంటే ఏనుగు చెప్పిందంట, నీవు పుట్టాక ట్రైనింగ్ ఇస్తావు, నేను పుట్టక ముందు నా గర్భంలోనే ట్రైనింగ్ ఇచ్చి బయటికి నడిపిస్తాను. కాబట్టి ఏ రోజున దేవుడు తన అంబుల పొదిలో నిన్ను పెట్టుకుని తాను సిద్ధపరుస్తున్నాడు కనుక దేవుడు నీ పక్షమున వస్తే వరకు నీవు కనిపెట్టాలి, ఆయన సన్నిధిలో గోజాడాలి. ఎప్పుడైతే దేవుడు నీ పక్షమున ఉన్నాడో అప్పుడు నువ్వు కార్యం ప్రారంభించాలి. దేవుడు నీ పక్షమున రాకుండా ఎప్పుడైతే నువ్వు తొందరపడతావో అర్థం ఏంటంటే ఆ పౌలు సైతము ఆ యొక్క పరిచర్య ప్రారంభించడానికి మూడు సంవత్సరాలు యెరూషలేములో ఎదురు చూసినట్లు మనం చూడగలుగుతున్నాం. మరి అపోస్తలులకి అనగా యేసు ప్రభు శిష్యులకి, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక నా ద్వారా మీకు ఏ వాగ్దానము తండ్రి చేసి ఉన్నాడో వాగ్దానము కొరకు కనిపెట్టండి. కనుక దేవుడు నీ పక్షమున వచ్చే వరకు నీవు కనిపెట్టి ప్రార్థన చేసి విసుగక తొందరపడక దేవుని ఎదుట మౌనంగా ఉన్నప్పుడు దేవునికి అసాధ్యమైనది ఏది ఉండదు. దేవునికి సమస్తము సాధ్యము. కాబట్టి ఈ రోజుకైనా ఏ ఎవరు దేవుని వైపు చూస్తారో, ఎవరు దేవుని యందు నమ్మకం ఉంచుతారో, ఎవరు దేవుని యందు విశ్వాసం ఉంచుతారో యెహోవా కొరకు ఎదురు చూచువారు పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు. కనుక ప్రభువునందు ప్రియులరా, ఈ రోజు వాక్యం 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 ఎందుకు చెప్తున్నానంటే, వాక్యములో ఉన్న శక్తి, వాక్యమే వెలుగు. ఆ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అన్నట్టు ఏ రోజునైతే ఆ వెలుగు నీ మీద ఉదయిస్తుందో నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లెము. అప్పుడు వెలుగు వచ్చే వరకు, సూర్యోదయము కలిగే వరకు, అరుణోదయ దర్శనము కలిగే వరకు దేవుడి సన్నిధిలో నువ్వు మౌనముగా ఉండాలా? శుద్ధుడా, ప్రేమ కలిగిన విత్తబడిన వాక్యమును నీ కొరకు ఎదురు చూచేవారుగా, నీ యందు లక్ష్యముంచేవారుగా, నీ మార్గములో నడిచేవారుగా వీరికి ఈ రోజున ఈ వాగ్దానం స్థిరపరచమని, నీవు మా పక్షమున వచ్చే వరకు మేము ఎదురు చూచుటకు నీవు కార్యము చేస్తున్నావని గ్రహించగలిగే హృదయం ఇమ్మని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.